కుత్బుల్లాపూర్ భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కి సంఘీభావంగా సూరారంలోని మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ వాక్ నిర్వహించారు. కార్యక్రమానికి మాజీ మంత్రులు harish rao, మల్లారెడ్డి, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద హాజరయ్యారు. సరిహద్దులు దేశ క్షేమం కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ నివాళులర్పించారు నాయకులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేరుగా సైనికులతో పోరాడే ధైర్యం లేక దొంగతాటుగా సామాన్య ప్రజలపై దాడి చేస్తున్న పాకిస్తాన్ కు సరైన గుణపాఠం తప్పదన్నారు. భారత సైనికులకు అండగా మేమందరం ఉంటామని ప్రతిజ్ఞ చేశారు harish rao. నూట నలభై కోట్ల భారత ప్రజలకు అండగా దేశ సైనికుల పోరాటం చిరస్మరణీయమన్నారు. దేశం నుండి పాకిస్తాన్ విడినప్పటికీ నుండి దొంగ చాటుగా దెబ్బలు తీయడం తప్ప నేరుగా పోరాడే ధైర్యం లేదన్నారు. భారతదేశ ప్రజల కోసం అన్ని దేశాల మద్దతును కూడగట్టిన ప్రధానమంత్రి మోదీకి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో మల్లారెడ్డి వైద్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు, మల్లారెడ్డి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారిని, వివేక్ గౌడ్ గారిని, మేనేజ్మెంట్ ను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఆపరేషన్ సింధూర్ కు మద్దతుగా తమ ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడుతున్నటువంటి భారతదేశ సైనికులకు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. మనము సైనికుల్లాగా సరిహద్దుల్లోకి వెళ్లి పోరాడలేకపోవచ్చు, కానీ పోరాడుతున్నటువంటి సైనికుల మనోస్థైర్యాన్ని పెంచే విధంగా వారికి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకుంటా ఉన్నాం. దేశం మొత్తం కూడా ఇలా నూట నలభై కోట్ల మంది ప్రజలు భారతదేశ సైనికుల్ని చూసి, మన మిలిటరీని చూసి గర్వపడతా ఉన్నారు. మనం జనరల్ గా అనుకుంటాం దేశ సరిహద్దులంటే అది భౌగోళికంగా అని అనుకుంటాం, కానీ దేశ సరిహద్దులంటే కేవలం భౌగోళికమే కాదు, ఈ దేశ ప్రజల ఆశలు, ఈ దేశ ప్రజల ఈ దేశ ప్రజలందరికీ కూడా భద్రత కల్పించడం. ఎందుకంటే ఈరోజు సైనికులు దేశ సరిహద్దుల్లో పోరాడుతున్నారంటే వాళ్ళు కేవలం భౌగోళికంగా మన భూమిని కాపాడడమే కాదు, భారతదేశ వారసత్వాన్ని కాపాడుతున్నారు, భారత సంస్కృతిని కాపాడుతున్నారు, భారతదేశ భవిష్యత్తును నిలబెట్టడం కోసం తమ ప్రాణాలు లెక్క చేయకుండా ఈరోజు సైనికులు పోరాటం చేస్తా ఉన్నారు. ఇలా సైనికులకు మనందరం కూడా సంఘీభావం తెలియజేయాల్సిన
జై శ్రీరామ్, జై జవాన్, జై జవాన్, జై హింద్.
అందరికీ నమస్కారం. చాలా మీ అందరూ కూడా పొద్దున్నే ఆరున్నర సంధి కూడా ఇక్కడ మన దేశ సైనికుల కోసం మనమందరం మద్దతు తెలిపినందుకు మేము కూడా మీకు సపోర్ట్ ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దు, మీ అందరు కూడా మేము మద్దతు చేస్తామని చెప్పి పొద్దుటి నుంచి కూడా పెద్ద మా మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి పెద్ద ఎత్తున డాక్టర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, టీచర్లు కానీ, మా నాయకులు కానీ, అదే మాదిరిగా మా వివేక్ కానీ, మా పెద్దన్న హరీష్ అన్న కానీ అందరూ కూడా మా టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరూ కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం. ఉగ్రవాదులతోటి వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. మనం ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ, మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఖతం కరో, पूरा मुगल के खत्म करो, एक एक जिंदगी में फिर अपना भारत का तरफ नहीं देखना वो लोग। ఉగ్రవాదులకు పూరా పాకిస్తాన్ ప్రపంచంలో చిత్రపటంలోనే పాకిస్తాన్.
మరి ఉద్యోగాలు పెట్టుకొని చూడడానికి చేయడానికి చేసిన ప్రయత్నాన్ని ఏదైతే మన సైనికులు చేస్తున్నారో మనందరం కూడా వారి వెంబడి ఉండి వారికి మనధైర్యాన్ని ఇచ్చి వారిని వారిలో పోరాటే స్ఫూర్తిని అందరూ కూడా మనము పెంపొందించుకొని మనందరం కూడా వారికి అండగా ఉండాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి సమయం కాబట్టి అందరూ కూడా మన దేశ సైనికులకి మన దేశానికి గురించి అందరూ ఒకటే ఉండాల్సిన సందర్భం కాబట్టి అన్ని కూడా పక్కన పెట్టి మన దేశం మరొకసారి మరి ఇప్పటికే నాలుగు సందర్భాల్లో నాలుగు సార్లు ఈ యొక్క పాకిస్తాన్ గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర మన దేశానికి ఉన్నది. మరొకసారి తప్పకుండా మన యొక్క ఆర్మీ డెఫినెట్ గా విజయంగా నిలబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను నా విశ్వాసాన్ని వ్యక్తం చేసుకుంటూ, ఎవరైతే మొన్ననే మరి మన నాయక్ గారు మురళీ నాయక్ గారు మొన్ననే మరి వాసు వాళ్ళు మొన్ననే ప్రాణాలు విడడం జరిగింది. కాబట్టి వారి ఆత్మ కూడా శాంతి కలగాల, వారి కుటుంబాన్ని కూడా మనధైర్యాన్ని బహుమతులు ప్రసాదించాలని చెప్పేసి కూడా ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ కి మేము సపోర్ట్ చేస్తామండి. పెద్ద ఎత్తున ఒక ఈవెంట్ జరిపించినాం. మా యువతలు, మా doctors, engineers, pharmacist, nurses and ప్రతి డెంటిస్ట్ ప్రతి ఒక్కరు కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో ప్రతి ఒక్క యువత కానీ ఇట్లాంటి ఒక అంటే ఒక స్ట్రాంగ్ ఆపరేషన్ కి, ఒక అంటే ఒక ఛాలెంజింగ్ ఆపరేషన్ కి we all support. ఎందుకంటే ఇట్లాంటి ఎందుకు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇంత అసలు మొన్న పెహల్గామ్ లో ట్వంటీ సెకండ్ ఏప్రిల్ రోజు ఇంత అసలు ఘోరంగా అసలు వాళ్ళు ఇన్నోసెంట్ పీపుల్ కి చంపడం జరిగింది. అది అసలు అనవసరమైన ఇది. ఎందుకంటే ఇట్లాంటి ఎట్లా వాళ్ళకు ఒక ధైర్యం వచ్చింది, ఎలా వాళ్ళు మన భారతదేశంలో లోపల రాగలుగుతున్నారు, అసలు భయం భయం లేకుండా ఎట్లా మా అంటే మామూలు వాళ్ళు టెర్రరిస్ట్ సారీ నార్మల్ టూరిస్ట్ అన్నమాట. టూరిస్ట్ వాళ్ళు పహల్గామ్లో ఉండేటోళ్ళకి ఎట్లా చంపారు నాకు అర్థమైతలేదు. ఇట్లాంటి సిచ్యువేషన్ మనం గమ్మున ఉంటే వాళ్ళు ఇట్లానే ఇంకా మనం భయపడిపోయినాం అనుకుంటారు. సో ఇట్లాంటి సమయంలో ఒక ఆపరేషన్ సింధూర్ ఈ పేరు కూడా ఎట్లా కరెక్ట్ గా ఉందంటే ఈ సిచ్యువేషన్ కి, అంటే ఆ సింధూర్ అని ఒక పేరు కూడా, అంటే ఆ రోజు పహల్గామ్లో కూడా ఆ అబ్బాయిలకే చంపారు, మీరు వాళ్ళకే టార్గెట్ చేసి మాక్సిమం వాళ్ళకే ఇది చేసారు అనమాట, వాళ్ళే చచ్చిపోయారు. సో ఇట్లాంటి ఆ వర్డ్ కూడా సింధూర్, చాలా మంది వాళ్ళ సింధూర్ కోల్పోయారు కాబట్టి ఇట్లా ఒక పేరు పెట్టారు, that is operation Sindoor. పేరు కరెక్ట్ ఉంది అంటే ఇంకా మా arm forces, Indian arm army కూడా ఇప్పుడు అసలు గమ్మును ఊకోరు. వాళ్ళు మొత్తం ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో, కాశ్మీర్ ఆక్యుపైడ్, ఎక్కడెక్కడ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏరియాలో వీళ్ళంతా దాచుకొని కూర్చుని ఉన్నారు అన్ని చోట. ఆల్రెడీ సెవెంత్ మే రోజు ఇది మన ఆపరేషన్ సింధూర్ లాంచ్ అయింది మన భారతదేశంలో. అండ్ దాని తర్వాత నుంచి అసలు వాళ్ళు ఆగుతలేరు. ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి వాళ్ళు మొత్తం ఆ అంటే డిస్ట్రాయ్ చేసేస్తున్నారు మొత్తం అట్లాంటి క్యాంప్స్ కి. ఇట్లాంటి అవసరం వాళ్ళే భయపడాలి కానీ మనం కాదు. ఇట్లా వాళ్ళు అనవసరంగా మమ్మల్ని గెలికిరు, భారతదేశంకి గెలికి వాళ్ళు తప్పు చేశారు. అది పాకిస్తాన్ అయినా ఉండని, లేకపోతే ఏ వేరే ఏ దేశమైనా ఉండని, భారతదేశంకి గెలికితే మాత్రం మన బలం ఏముందో ఖచ్చితంగా చూపిస్తాం.